రసహృదయులైనటువంటి సంగీత ప్రియులందరకు శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు మన కార్యక్రమంలో మీరు వినబోయే పాట 1962వ సంవత్సరంలో Aatmabandhuvu చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీతం సమకూర్చగా మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు పాడిన అత్యద్భుతమైనటువంటి సాహిత్యం గల మంచి పాట. తనకు చదువు రాలేదని దిగులు చెందిన తన ఆత్మీయ మిత్రునికి జ్ఞానం నేర్చుకోవడానికి వయసుతో పని లేదు అనేటువంటి అత్యద్భుతమైన నీతిని అందజేస్తూ పాడిన సుమధురమైన పాట. ఈ పాట మీకు నచ్చినట్లయితే వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
చదువు రాని వాడవని దిగులు చెందకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలో మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలో మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు. మంచు వంటి మల్లె వంటి, మంచు వంటి మల్లె వంటి మంచి మనసుతో, మంచు వంటి మల్లె వంటి మంచి మనసుతో జీవించలేని పనికిరాని బ్రతుకులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలో మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు. ఏమి చదివి పక్షులు పైకి ఎగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను? ఏమి చదివి పక్షులు పైకి ఎగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను? అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, కొమ్మపైని కోకిలమ్మకెవడు పాట నేర్పెను? చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలో మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు.
తెలివి లేని లేగ దూడ పిలుచును అమ్మాయని, ఏమెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాయని. తెలివి లేని లేగ దూడ పిలుచును అమ్మాయని, ఏమెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాయని. చదువులతో పని ఏమి హృదయమున్న చాలు, చదువులతో పని ఏమి హృదయమున్న చాలు. కాగితంబు పూల కన్న గరిక పువ్వు మేలు. చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలో మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు.
నా ఈ చిన్ని ప్రయత్నం మీ మనసులకు ఏమాత్రం ఆనందాన్ని మిగిల్చినా ఈ పాట కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ సర్వేజనా సుఖినో భవంతు. మరియు మీ మంచి మనసులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.